లీడర్షిప్లో మన కమిటీ ఉంది సార్, అది అందరికి కమ్యూనికేట్ చేసినాం. ఇక్కడ మండల్ లెవెల్లో ఎంఆర్ఓస్ ఒపీనియన్ ఇవ్వాలి. ఈ దీని మన ఇన్స్పెక్టర్లు వేస్తారు సార్ టీమ్స్. ఆ టీమ్స్కు వీళ్ళంతా మన వాళ్ళు రెవెన్యూ అండ్ ఎస్ఆర్ఓలు కోఆపరేట్ చేస్తే ఈ పర్ఫార్మా ఫిల్ చేస్తారు సార్. మా ఇన్స్పెక్టర్ కూడా అవసరమైతే ఇచ్చి ఎంఆర్ఓలు కానీ ఎస్ఆర్ఓలు వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు sir. Main owners number twenty three ప్రకారము అంతా సీజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ జీవో తయారు చేసి అన్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం సార్. ఇది క్రైమ్లో ఉంది వాళ్ళనేది మెయిన్ టార్గెట్ సార్. దాని మీద ఈ geo tagging, ownership of as per the latest old new అదొకటి, తర్వాత టోటల్ ఎక్స్టెంట్ ఎన్ని ఎకరాస్ ఎన్ని యార్డ్స్ అనేది, తర్వాత physical status of the property కూడా అడిగారు సార్. కోఆపరేట్ చేస్తే ఇమీడియట్ మనకు డిస్ట్రిక్ట్ కమిటీకి ఇస్తే మనం వాళ్ళు సైన్ చేసి మనకి ఇస్తే సార్, మనం అది స్టేట్ కమిటీకి ఫార్వర్డ్ చేసి అక్కడ డిసిషన్ తీసుకొని కోర్టుకి
నట్షెల్ తహసీల్దార్స్ ఒక ప్రొఫార్మా ఉంది. ఆ ప్రొఫార్మాలో ఈ అగ్రిగోల్డ్స్కి సంబంధించిన ల్యాండ్స్కి గురించి డీటెయిల్స్ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో అనలైజ్ చేస్తూ అడుగుతున్నారు. ఆ డేటా అనేది మనం ప్రొవైడ్ చేయగలగాలి. సబ్ రిజిస్టర్ ఆఫీసెస్ వచ్చారండి, వాల్యుయేషన్స్ అనేది వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఆ వాల్యూస్ అనేవి మనం ప్రొవైడ్ చేయాలి. సో ఇదంతా కూడా ఏలూరు కదండి, ఏలూరు ఏలూరు కోర్టులో కోర్టు కేసుకి సంబంధించింది కాబట్టి ఇది మనము డిలే చేయకుండా త్వరగా ప్రొవైడ్ చేయండి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా.
సార్ డిస్ట్రిక్ట్ కోర్టు సార్.
ఫైనల్గా కంపైల్ చేసాము data. Resurvey resurvey ongoing villages is the first and foremost important task మీకు కమింగ్ మంత్ ఈ మంత్లో. సెకండ్ వచ్చేసి రీసర్వే పూర్తయిన విలేజ్లో ఎక్కడ మనకి మేజర్ ఇష్యూస్ ఐడెంటిఫై అవుతున్నాయో అవి అడంగల్ కరెక్షన్స్కి పంపడం. For example assign lands government lands కింద పెట్టారు, లేదా పట్టా ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ కింద పెట్టారు. ఇలాంటి కేసెస్ అన్నీ కూడా బల్క్గా ఐడెంటిఫై చేసి విలేజ్లో అవన్నీ కూడా మనం కరెక్ట్ చేయాల్సి ఉంది. అది second important thing. Thirdly, initiative ఏదైతే మనం నోషనల్ ఖాతా డ్రైవ్ తీసుకున్నామో ఆ డ్రైవ్ పర్ఫార్మెన్స్ చూస్తే చాలా తక్కువ నోషనల్ ఖాతాస్కి రిపోర్ట్స్ తహసీల్దార్స్ నుంచి వచ్చినాయి, కొంతవరకు డివిజనల్ ఆఫీసర్ నుంచి ఇంకా వస్తున్నాయి. But that is not up to the mark. ఎందుకంటే మనం తొంభై వేల నోషనల్ ఖాతాలు వన్ వీక్లో చేయలేము, that is accepted fact. కాబట్టి ఇంకొకసారి మళ్ళీ డ్రైవ్ అనేది పెట్టుకొని మనము రిమైనింగ్ ఖాతాస్ అన్నీ కూడా డిఫరెంట్ కేటగిరీస్లో చేసుకుని మనం అవి కంప్లీట్ చేయాలి కమింగ్ మంత్లో. ఫోర్త్లీ, డిజిటైజేషన్. డిజిటైజేషన్ కింద మనం రికార్డ్స్ డిజిటైజ్ చేద్దామని ఇనిషియేటివ్ టేకప్ చేసాము. ప్రతి మండల్లో విలేజ్లో ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా ఒక సర్వే నెంబర్కి సంబంధించి స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంది. సో ఎక్కడ అప్లోడ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి అనేది మనకి ఆల్రెడీ నాగేశ్వరరావు డీటీ కోఆర్డినేట్ చేస్తున్నారు తహసీల్దార్స్తో. ఇవి మనకి నాలుగు బ్రాడ్లీ కమింగ్ మంత్లో ఇంపార్టెంట్ ఎజెండాస్ అండి. ఏడి సర్వే చెప్పండి, కావలి డివిజన్ విలేజెస్ ఏ స్టేజ్లో ఉన్నాయి?
సార్ కావాలి.
ఒక మండల్లో ఒక విలేజ్ తీసుకుంటే అక్కడ టెన్ వన్ ఉందా, డీ రిజిస్టర్ ఉందా, ఏం రిజిస్టర్లు ఉన్నాయి, ఏం రికార్డ్స్ ఉన్నాయి, మాన్యువల్ అడంగల్స్ ఏ ఫసలీస్ ఉన్నాయి అనేది లిస్ట్ అవుట్ చేయండి. ఎగ్జాస్టివ్ లిస్ట్ ప్రిపేర్ చేయాలి ప్రతి మండల్ది. చేసి అది ఎండార్స్ చేసి స్టాంప్ వేసుకుని, అలాగే సబ్ కలెక్టర్ కూడా ఎండార్స్ చేసి స్టాంప్ వేసుకుని సబ్మిట్ చేయాలి. అది ఒక మండల్లో ఒక్కొక్క విలేజ్లో అనేది క్లారిటీ వస్తుంది. ఇప్పుడు most of the R O R court cases కొన్నిసార్లు కొన్ని ఉండవు, మిస్ అయిపోతున్నాయి మనకి కొన్ని రికార్డ్స్. డిటిగేట్ చేసుకుని మీ దగ్గర రికార్డ్ ఉంచుకోగలగాలి only and then start.
Record చేస్తుంది. ఫస్ట్ ఏ రికార్డ్స్ ఉన్నాయో.
Apart from this అక్కడక్కడ టెక్నికల్ ఇష్యూస్ అవి వస్తే అవి ఇంకా బియాండ్ అసలు వచ్చినా సరే రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. మనందరం కూడా దృష్టిలో పెట్టుకోవాల్సింది citizen feedback regarding this citizen services. I V R S calls అనేవి వెళ్తున్నాయి, ఏదో మండలంలో ఉన్నాము లేదా, సో అందులో కొంత నాన్ జెన్యూన్ మండల్ సర్వేయర్ అవ్వచ్చు. సో ఐవీఆర్ఎస్ కాల్స్లో సిటిజన్ ఫీడ్బ్యాక్ కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. ఈ కమింగ్ మంత్లో ఇంకా సీరియస్గా తీసుకోవడం జరుగుతుందండి.